ప్రజలకు మెరుగైన సేవలే మా లక్ష్యం – మంత్రి BC Janardhan Reddy. బనగానపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మంత్రి BC Janardhan Reddy జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ నిధులతో 12 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన 17 కొత్త కంప్యూటర్లు మరియు 5 ప్రింటర్లను ప్రారంభించారు. ఈ కంప్యూటర్లతో రోగుల online patient registration, in patient వివరాలు, డిశ్చార్జ్ డేటా మరియు హాస్పిటల్ డిజిటలైజేషన్ ప్రక్రియ మరింత సులభతరం కానుంది. మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ హాస్పిటల్స్ తరహాలో ఎదగాలన్నదే మా లక్ష్యం. బనగానపల్లి ఏరియా హాస్పిటల్ను జిల్లాలోనే నెంబర్ 1గా మార్చుతాం అన్నారు. అలాగే సూపరింటెండెంట్ ఉమాదేవి అభ్యర్థన మేరకు 50 లక్షల రూపాయల ఎక్విప్మెంట్ నిధుల బాధ్యతను కూడా స్వయంగా తీసుకుంటారని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వ్యక్తిగత కార్యదర్శి మురళీమోహన్ రెడ్డి, టంగుటూరి సీనయ్య, ఉప సర్పంచ్ బురానుద్దీన్, అహ్మద్ హుసేన్, అత్తర్ అన్ను, హజీ తదితరులు పాల్గొన్నారు.
పడతా సార్.
కొంచెం ముందు.
మీరేనమ్మా ఇక్కడ బయటికి వెళ్ళిపోతా. సెంట్రల్ మీరే కదా పనిచేసేది. ఇక్కడ గైనిక్ సంబంధించింది అది.
ఇద్దరు ఏమైనా కొన్ని తీసుకోవచ్చు కదా, ఇద్దరు వస్తే ఇట్లా.
ఈరోజు దాదాపుగా 13 లక్షల రూపాయలతో ఈ కంప్యూటర్లన్నీ కూడా కొత్తగా తెప్పించడం జరిగింది. కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆసుపత్రులలో సంబంధించినటువంటి డాక్టర్లు కానీ వీరికి కానీ వారి యొక్క రికార్డు, మెడికల్కి సంబంధించిన రికార్డు అంతా కూడా ఆన్లైన్లో ఎప్పుడైనా ఓపెన్ చేస్తే ఆ పేషెంట్కి సంబంధించిన ఫలానా డేట్లో నేను వచ్చాను అని చెప్పి వాళ్ళ ఆధార్తో గిన పేస్ట్ చేస్తే అది లింక్ చేసినప్పుడు తర్వాత భవిష్యత్తులో మనకు ఎప్పుడు కావాలన్నా కానీ కూడా వాళ్ళ హిస్టరీ మొత్తం వస్తుంది ఆ పేషెంట్కి సంబంధించింది. ఇదంతా కూడా కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ టెక్నాలజీని వాడుకోవాలని, ఈ వాడుకలో భాగంగా ప్రతి పేషెంట్ ఆ నెలలో వచ్చినప్పుడు ఏ డాక్టర్ చూశాడు, ఏ ప్రిస్క్రిప్షన్ రాశాడు డాక్టరు, ఆ ప్రిస్క్రిప్షన్లన్నీ కూడా దీంట్లో స్కాన్ చేయబడతాయి. ఆ స్కాన్ ఆధారంగా మళ్ళీ పేషెంట్ రెండవసారి ఇక్కడికి వచ్చినప్పుడు అది ఒకవేళ మర్చిపోయి వచ్చినా కానీ కూడా ఏదైతే ఈ యొక్క ప్రైవేట్ హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో కానీ అపోలోలో కానీ ఇంకా పెద్దదానిలో ఉందో అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులలో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి రికార్డు కానీ వాళ్ళ ఆరోగ్య విషయాలు కానీ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఒక్కసారి వాళ్ళ ఆన్లైన్లో కూడా వాళ్ళు పరీక్ష చేసుకోవాలంటే కూడా ఆ కోడ్ నెంబర్ కానీ ఇస్తే డాక్టర్లు అది వాళ్ళ ఇంటి దగ్గర కూడా వాళ్ళు తెలుసుకోవడం కానీ బయట కానీ చేసుకోవచ్చు. ఈ వసతులన్నీ కూడా కల్పించాము. అదేవిధంగా బనగానపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని జిల్లాలోనే నంబర్ 1గా నిలపాలని మా డాక్టర్లందరినీ కూడా కోరుతున్నాము. మంచి మంచి డాక్టర్లు ఉన్నారు, ఎఫ్సెంట్స్ వాళ్ళందరూ మేము కష్టపడి పని చేస్తామని కూడా చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంది. దానికి అదే కాకుండా ఇప్పుడు కోటి రూపాయల ఎక్విప్మెంట్ కూడా వాళ్ళు నాకు ఇవ్వడం జరిగింది. ఆ ఎక్విప్మెంట్ కూడా దాదాపుగా ఒక 15-20 రోజుల లోపల ఏవైతే ఈ మల్టీ హాస్పిటల్కు ప్రభుత్వంలో ఏది పని పడినా, ఏ ఎక్స్రే కావాలన్నా, ఏ ఆపరేషన్లు కావాలన్నా, ఏదైనా కానీ కూడా జిల్లా హెడ్ క్వార్టర్లకు పోకుండా పెద్ద సర్జరీలు అయితే తప్ప ప్రతి సర్జరీని కూడా మేము తెప్పియడానికి కోటి రూపాయలు అంచనాలు ఇవ్వడం జరిగింది. కోటి రూపాయల దగ్గర దగ్గరగా 89, 90 లక్షల రూపాయలు. దీనికి కూడా కొద్దిగా గవర్నమెంట్ కూడా తర్వాత ఏదైనా అవసరమైతే 40-50 లక్షలు తక్కువ పడతాయన్నారు. ఆ 50 లక్షలు కానీ ఏదైనా నేను బాధ్యత తీసుకొని డాక్టర్ల కోరిక మేరకు అడిగిన ప్రతి ఎక్విప్మెంట్ తెప్పియాలని చెప్పాము. ఇప్పటికే కొటేషన్లు తెప్పించాము. ఇంకొక కంపెనీ నుంచి కూడా కొటేషన్లు తెప్పించి ఎక్కడ మాకు సరళమైన రేటు కానీ ఎక్విప్మెంట్ గ్యారంటీస్ కానీ వస్తాయో వాటన్నింటినీ కూడా ఒక 15-20 రోజుల లోపల చేస్తామని చెప్పి ప్రజలకు తెలియజేస్తామన్నాము. అన్ని ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల కంటే చుట్టూ ఈ యొక్క నంద్యాల కానీ కర్నూలులో ప్రైవేట్ ఆసుపత్రులు ఉందో అందుకంటే కూడా ఇక్కడ ఎక్విప్మెంట్స్ కూడా తెప్పించి పెడతా ఉన్నాం. మంచి డాక్టర్లు ఉన్నారు. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
గవర్నమెంట్ హాస్పిటల్ బనగానపల్లి 100 పడకల హాస్పిటల్కి 17 కంప్యూటర్లు, 5 ప్రింటర్లు వచ్చాయి. ఆబా అని మనకి ఇప్పుడు ఆన్లైన్ పేషెంట్ రిజిస్ట్రేషన్ జరిగిపోతుంది అనమాట. అది ఇంప్రూవ్మెంట్ కోసము. ప్లస్ ఐపీ కూడా మనం ఏదైతే చేస్తామో ఇన్పేషెంట్ రిజిస్ట్రేషన్ ప్లస్ డిశ్చార్జ్లు ఇవన్నీ ఇంప్రూవ్ చేయడానికి.
పేషెంట్ ఎంటైర్ డీటెయిల్స్ దాంట్లో ఉంటాయండి. సో నేను కోరుకునేది ఏంటంటే, మా సార్ మినిస్టర్ సార్ వచ్చారు ఈరోజు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ వచ్చి ఇనాగ్రేట్ చేశారు. మా ప్రజలకు నేను ఒకటే చెప్తున్నాను, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నా హెల్త్ తరఫున మా హాస్పిటల్కి రండి, చూపించుకోండి. అన్ని మల్టీ స్పెషాలిటీ ఉందండి ఇక్కడ మా హాస్పిటల్లో. ఫ్యామిలీ ప్లానింగ్ కానీ, లేదంటే గైనిక్ గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు, పీడియాటిక్, ఆర్థో ఉన్నారు, ఈఎన్టీ ఉన్నారు, ముక్కు చెవి డాక్టరు, జనరల్ మెడిసిన్ ఉన్నారు మేడము, షుగరు, బీపీ, మళ్ళా పక్షవాయువు వచ్చినా, టీబీ వచ్చినా దేనికన్నా చూడడానికి అందరు ఉన్నామండి. మళ్ళీ ఓటీ ఉంది, బాగా ఉంది ఓటీ. అందరం దాదాపు 18 మంది డాక్టర్ల పైన ఉన్నామండి. అన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట ఇది. ఎవరైనా 24/7 అండి. అందరు వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.